జపాకుసుమసంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపాఘ్నం ప్రణతోస్మి దివాకరం. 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 జపాకుసుమ సంకాశం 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 కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపాఘ్నం ప్రణతోస్మి దివాకరం.
ఓం శ్రీ సూర్యదేవాయ నమః. ఆదివారం నాడు ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం మరియు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. సూర్యదేవుడి అనుగ్రహం సంపూర్ణంగా లభించే కథ ఇది. ఆ కథ ఏమిటంటే, ఒకానొక ముసలిది ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పొరిగింటి వారి ఆవు దగ్గర పేడను తెచ్చుకుని ఇల్లు వాకిలి అలుక్కొని ముగ్గులేసుకొని సూర్యోదయం కాగానే వంట ఆరంభించి సూర్యదర్శనం కాగానే నైవేద్యం చెల్లించి అనంతరమే తాను ఎంగిలిపడేది. ఆదివారం నాడు మాత్రం పాయసం వండి నివేదించి కాస్తంత ఆ ప్రసాదమే తిని ఆ రోజంతా మరే ఆహారము తీసుకునేది కాదు.
ఏ రోజునైనా సూర్యదర్శనం కాకపోతే ఆ రోజు మొదలు పచ్చి గంగ కూడా ముట్టేది కాదు. అంత నిష్టగా నోము చేస్తున్న దేవుణ్ణి ఎప్పుడూ ఏమీ కోరలేదు. నిత్యం ఆనందంగా ఉండేది. ఆమె ఇల్లు పూరి గుడిసె అయినా నోము మహిమ వల్ల కళాకాంతులతో వెలిగిపోతూ ఉండేది. అందరూ ఆమెని ఆదివారాల ముసలమ్మ అనేవారు. ఇలా ఉండగా ఆ ముసలిదాని ఆనందానికి, దాని గుడిసె కళకళలాడడానికి తన ఆవు పేడే కారణమనుకుంది పొరిగింటి ధనవంతురాలు. అనుకోవడమే తడువుగా ఇంటి ముందున్న తన ఆవును ఆ రోజు నుంచి ఇంటి వెనకాల కట్టేయమని పాలేరుకు చెప్పింది. ఈ సంగతి తెలియని ముసలిది మరునాడు ఉదయమే పేడ కోసం వెళితే అక్కడ ఆవు లేక పేడ లేక హతాశురాలైపోయింది. పేడ లేని కారణంగా ఇల్లు నలుక్కోలేదు, ముగ్గులుగా వేయలేదు, వంట చెయ్యలేదు, దిగులుగా ఉండిపోయింది. భగవంతుడు ఆమె కష్టాన్ని కనిపెట్టాడు. తన భక్తురాలు పొరుగింటి ఆవు పేడ కోసం బాధపడడం ఆయనకు నచ్చలేదు. ఆ రోజు చీకటి పడే వేళ ఆయనే ఒక ఆవును తోలుకొచ్చి ముసలిదాని ఇంటి గుమ్మంలో కట్టేసి వెళ్ళిపోయాడు. ఇది పొరిగింటావిడ కంటపడింది. వెంటనే ఆమె తన భర్తను పురమాయించి మర్నాడు ఉదయమే ఆ ఆవు పేడను ఇంటికి తెప్పించేసుకుంది. తీరా చూస్తే ఆ ఆవు పేడలో ఒక మాడ బంగారం ఉంది. అంతటితో ఆ ఆవును అపహరించేయాలనుకుంది పొరుగింటిది. ఆ రోజు ఇంటి ముందు ఆవు ఉంది గాని దాని వెనకాల పేడ లేకపోవడంతో ముసలిది ఉసూరుమంటూ ఆ రోజు కూడా ఇల్లు అలక్కుండా, ముగ్గు పెట్టకుండా, వంట చెయ్యకుండా, ఎంగిలి పడకుండా ఉండిపోయింది. ఆ రాత్రి దేవుడు ఆమె కలలో కనిపించి వెంటనే నిద్రలేచి ఆవును తెచ్చి గుడిసెలో కట్టుకోమన్నాడు. ఆ ముసలిది అలాగే చేసింది. తెలతెలవారుతుండగా బంగారపు పేడ కోసం పరుగు పరుగున వచ్చిన పొరిగింటి వాళ్ళకి ఆవు కనబడలేదు. ఏమయిందా అని ఎదురు చూడసాగారు. ఈలోగా ముసలిది ఇంట్లో ఆవు వేసిన పేడనెత్తి ఇల్లలికి ముగ్గు వేసి వంట చేసి సూర్యదర్శనం చేసుకుని పేడకి లోటు రాకుండా ఆవునిచ్చినందుకు ఆయనకు నమస్కరించుకుని నైవేద్యం పెట్టి భోంచేసి ఇది వరకు కన్నా ఆనందంగా ఉంది. ఇది తెలిసిన పొరిగింటావిడ కటకటలాడిపోయింది.
అసూయపరులకేముంటుంది? తమకు లేదనే బాధ కన్నా అవతలి వారికి ఉందనే ఏడుపెక్కువ కదా. ఆ దుగ్ధతోటే ఆమె ఆవు పేడలో బంగారం ఉంటుందని, అలాంటి పేడ వేసే ఆవు రాజు దగ్గరే ఉండాలని మెల్లగా రాజుకు కబురు పంపించింది. ఆవు బంగారం వేయడమేమిటో అర్థం కాక రాజుగారు తన సైన్యాన్ని పంపి ఆ ఆవును బలవంతంగా తెప్పించి పితూరి పంపిన పొరుగింటావిడిని రప్పించి, ఏది ఈ ఆవు చేత పేడ వేయించి అందులో బంగారాన్ని చూపించమన్నాడు. రాజుగారి మాటకు తిరుగుండదు కదా. పొరిగింటిది ఆమె వర్గం వారు కలిసి ఆ ఆవును పేడ వేయమని కోరగా కోరగా అది పేడ వేయసాగింది. అది అలా వేస్తూనే ఉండిపోయింది. పెరిగిపోతున్న పేడ కళ్ళెన్ని తప్పించుతున్నా కూడా అది ఇంకా అలా వేస్తూనే ఉంది. క్రమం క్రమంగా రాజభవనాలన్నీ కూడా ఆ ఆవు వేసిన పేడతోటి, పేడ వాసనలతోటి నిండిపోయాయి. అక్కడి వాళ్ళంతా అలసిపోయారు. అప్పుడు ఆకాశవాణి, మహారాజా, ఈ పేడ చాలునా? నీ రాజ్య ప్రజలందరికీ సరిపడా ఇంకా కావాలా అని వినిపించింది. అందరూ భయపడ్డారు. తిరిగి ఆకాశవాణి, రాజా, ఈ ఆవు నా ముసలిదానికి నేనే ఇచ్చాను. నేను సూర్యుడిని. ఆవు కోసం ఆశపడేవాళ్ళని చూశాను గాని ఇలా పేడ కోసం పేరాసపడేవాణ్ణి నిన్నే చూస్తున్నాను. వెంటనే గోవును ఆ ముసలిదానికి అప్పగించు, లేదంటే నీ రాజ్యం మొత్తం దాని పేడలో మునిగిపోతుంది సుమా అని చెప్పి పొరిగింటి దాని కుట్రను తెలియజేయడంతో మహారాజు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పి క్షమాపణ కోరి ఆ గోవును ప్రార్థించగా అది ప్రసన్నమైంది. రాజు దానికి షోడశోపచారాలతో పూజ చేసి ముసలిదానికి అప్పగించాడు. తన ఆవు తనకు దక్కడంతో ముసలిదెంతో ఆనందించింది. జీవితాంతం వరకు పంటి బిగువు తగ్గక, కంటి చూపు తగ్గక, చెవి బలం చెడిపోక, వాత, పిత్త, కఫ, శ్లేష్మాది వ్యాధులు లేక ఆరోగ్యంగా జీవించి ఆదివారం నాడు పూజ చేసుకుంటూ బ్రతికి అంత్యంలో సూర్యానుగ్రహం వలన సూర్యమండలంలో లీనమైపోయింది. ఈ కథను ఇంత శ్రద్ధగా విన్న మీ అందరికీ కూడా జీవితాంతం వరకు పంటి బిగువు తగ్గక, కంటి చూపు తగ్గక, చెవి బలం చెడిపోక ఆనందంతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. మీకు కూడా వీలైతే ఆదివారం నాడు సూర్యభగవానుడికి పాయసం నివేదించి పూజ చేయండి, చాలు, ఆయన ప్రసన్నుడవుతాడు.
ఓం శ్రీ సూర్యదేవాయ నమః. ఓం హ్రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని ఆదివారం నాడు లేదా ప్రతిరోజు 108 సార్లు పఠించినట్లయితే సూర్యభగవానుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి. మరిన్ని స్తోత్రాలు మంత్రాల కోసం నా ఛానల్ని వీక్షించవచ్చు.